అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశయులారా, సహోదరి మనులారా, చాలామంది నన్ను ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టాను, ఏతికాఫ్ ఎలా ఉండాలి, ఏతికాఫ్లో మనం ఏమి చేయాలి, ఏతికాఫ్ ఎప్పుడు మొదలు పెట్టాలి, దీని గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఈ యొక్క వీడియోలో చాలామంది నన్ను అడిగిన ప్రశ్నలు ఇప్పుడు నేను మీ అందరి ముందు తెలుపుతున్నాను. నా ప్రేమైన సోదర మహాశయులారా, సహోదరి మనులారా, ఇప్పుడు నేను చెప్తున్న విషయాలు అన్నీ కూడా ప్రత్యేకంగా ఆడవారి కోసం. మగవారు అయితే మస్జిద్లో ఏతికాఫ్ చేస్తారు, మస్జిద్ లోపల వాళ్ళకి ఎటువంటి నిబంధనలు ఉండవు, అంటే మస్జిద్ లోపలే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ యొక్క ఆలోచనలు ఏమీ ఉండవు. కానీ ఇప్పుడు నేను చెప్పే ఆలోచనలు అన్నీ కూడా ఆడవారికి వస్తూ ఉంటాయి. అందుకని ఇప్పుడు నేను మీ అందరికీ వివరంగా తెలుపుతాను. మొట్టమొదటిగా ఏతికాఫ్ అంటే దాని యొక్క అర్థం ఏమిటి? ఏతికాఫ్ అంటే మనల్ని మనం అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం కోసం అర్పించుకోవడం, అంటే మన సమయాన్ని అల్లాహ్కి అంకితం చేయడం, దాన్ని ఏతికాఫ్ అంటాము. అంటే మనం ఎటువంటి వృధా పనులు, ఎటువంటి మన అవసరమైన పనులు లేకుండా మనల్ని మనం అల్లాహ్ యొక్క ఆరాధన కోసం అంకితం చేయడం, దీన్ని ఏతికాఫ్ అని చెప్పి మనం అంటూ ఉంటాము. అందుకనే ఏతికాఫ్లో మనకి ఉన్న నిబంధనలు చూస్తేనే మనకు అర్థమవుతుంది. ఏతికాఫ్లో అవసరం లేకుండా బయటికి వెళ్ళకూడదు, టాయిలెట్ ఒక్క అవసరం ఉంటేనే బయటికి వెళ్ళాలి, లేదంటే బయటకి అడుగు పెట్టకూడదు. బయటకి అడుగు పెడితే ఏతికాఫ్ విరిగిపోతుంది, భంగమైపోతుంది. ఇలా ఎన్నో నిబంధనలు ఉన్నాయి. నా ప్రేమైన సోదర మహాశయులారా, ఏతికాఫ్ యొక్క అర్థం ఇది. అదేవిధంగా రెండవ మాట, ఒకవేళ ఆడవారు ఏతికాఫ్ ఉండాలి అనుకుంటే గనక అది నఫీల్ యొక్క ఏతికాఫ్ కానివ్వండి, సున్నత్ యొక్క ఏతికాఫ్ కానివ్వండి, ఏ ఏతికాఫ్ అయినా సరే. నఫీల్ యొక్క ఏతికాఫ్ అంటే ఇంతకుముందు వీడియోలో నేను వివరంగా చెప్పాను. నఫీల్ యొక్క ఏతికాఫ్ అంటే అది ఒక రోజు కావచ్చు, 2 రోజులు కావచ్చు, ఒక గంట కావచ్చు, 2 గంటలు కావచ్చు, అది ఎంత సమయమైనా సరే కావచ్చు. సున్నత్ యొక్క ఏతికాఫ్ అంటే కనీసం రమదాన్ యొక్క ఆఖరి మాసంలో ఆఖరి 10 రోజులు తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా ఒకవేళ ఎవరైనా ఆడవారు ఏతికాఫ్ ఉండాలి అనుకుంటే గనక పెళ్ళైన ఆడవారు అయితే వాళ్ళ యొక్క భర్తతో అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకొని అప్పుడే వాళ్ళు ఏతికాఫ్ ఉండాలి. అదేవిధంగా ఏతికాఫ్ ఆడవారు ఎక్కడ చేయాలి అంటే మస్జిద్లో చేయాలా లేదంటే ఇంట్లో చేయాలా? మన ధార్మిక పండితులు ఏమి తెలుపుతున్నారంటే ఆడవారు ఇంట్లోనే ఏతికాఫ్ చేయడం ఉత్తమం. ఒకవేళ ఇంట్లో 1కి 2-3 రూమ్స్ ఉన్నాయి, 1కి 2-3 గదులు ఉన్నాయి అంటే గనక మీరు ఒక రూమ్ని ఎంచుకొని ఆ యొక్క రూమ్ని మీరు మస్జిద్ లాగా భావించి అక్కడే ఏతికాఫ్ చేయాలి, అక్కడే ఉండాలి. అంటే ఎటువంటి అవసరం లేకుండా ఆ రూమ్ నుండి బయటికి రాకూడదు. ఒకవేళ మీ ఇల్లు చాలా చిన్నగా ఉన్నది, ఒక్క రూమే ఉన్నది, లేదంటే 2 రూములు ఉన్నాయి, ఆ 2 రూముల్లోనే మొత్తం ఫ్యామిలీ అంతా ఉండాలి అనుకుంటే గనక ఆ ఇంట్లో ఒక మూల ఎక్కడైనా ఒక మంచి ప్రదేశం, ఎక్కడైతే మీరు నమాజ్ చదువుతూ ఉంటారో, ఎక్కడైతే ఖురాన్ చదువుతూ ఉంటారో ఆ యొక్క ప్రదేశాన్ని ఎంచుకొని మీరు అక్కడే ఏతికాఫ్ చేయాలి. అంటే ఒక జానిమాజ్ వేసుకొని అక్కడే కూర్చొని ఉండాలి, అక్కడే ఆరాధన చేయాలి, అక్కడే జికిర్ చేయాలి, అక్కడే పడుకోవాలి. ఇంకా మొత్తం సమస్తం అలాగే అక్కడే ఉండిపోవాలన్నమాట. అదేవిధంగా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, ఇల్లంతా మనదే కదా, కాసేపు ఆ మూల, కాసేపు ఈ మూల, కాసేపు అటు ఇటు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ అవకాశం లేదండి. ఎక్కడైతే మనం మొదటిలో నిర్ణయించుకుంటామో ఏతికాఫ్లో అదే ప్రదేశాన్ని నిర్ణయించుకోవాలి. ఆఖరి వరకు మనం ఎప్పటి వరకైతే ఏతికాఫ్ యొక్క సంకల్పం చేసుకుంటామో అప్పటి వరకు అదే ప్రదేశంలో ఉండాలి, అక్కడి నుండి కదలకూడదు. ఒకవేళ కదిలితే కనుక మీ యొక్క ఏతికాఫ్ భంగమైపోతుంది. అదేవిధంగా మూడవ సందేహం ఏమిటి అంటే, ఒకవేళ సున్నత్ యొక్క ఏతికాఫ్ ఉండాలి అంటే గనక, సున్నత్ యొక్క ఏతికాఫ్ అంటే రమదాన్ యొక్క ఆఖరి 10 రోజుల ఏతికాఫ్ ఉండాలి అంటే గనక తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం షరతుగా భావిస్తున్నారు. ఒకవేళ లేదండి నేను ఉపవాసం ఉండను, ఏతికాఫ్ మాత్రమే ఉంటాను అంటే గనక మీ యొక్క ఏతికాఫ్ అవ్వదు. అదేవిధంగా మీకున్న ఐదవ సందేహం ఏమిటి అంటే, పిల్లలు కూడా ఏతికాఫ్ ఉండవచ్చా? హా, ఉండవచ్చు. కాకపోతే ఆ పిల్లలకి జ్ఞానం ఉండాలి. ఏతికాఫ్ అంటే ఏమిటి, ఏతికాఫ్లో ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏతికాఫ్లో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏతికాఫ్లో ఎలాంటి ఆరాధనలు చేయాలి, ఇవన్నీ కూడా ఆ పిల్లలకి తెలిసినంత జ్ఞానం ఉంటే అలాంటి పిల్లలు కూడా ఏతికాఫ్లో ఉండవచ్చు, వాళ్ళ యొక్క ఏతికాఫ్ కూడా వర్తిస్తుంది. అదేవిధంగా ఆరవ సందేహం ఏమిటి అంటే, ఒకవేళ ఆడవారు ఏతికాఫ్లో ఉన్న సమయంలో పీరియడ్ వస్తే, నెలసరి వస్తే కనుక వాళ్ళ యొక్క ఏతికాఫ్ భంగమైపోతుంది. ఒకవేళ మీరు నఫీల్ యొక్క ఏతికాఫ్ ఉన్నా కూడా, వాజిబ్ యొక్క ఏతికాఫ్ ఉన్నా కూడా, అదేవిధంగా సున్నత్ యొక్క ఏతికాఫ్ ఉన్నా కూడా, ఎలాంటి ఏతికాఫ్ అయినా కూడా నెలసరి వస్తే గనక ఏతికాఫ్ భంగమైపోతుంది. ఎందుకంటే నా ప్రేమ సోదర మహాశయులారా, ఏతికాఫ్లో పరిశుభ్రంగా ఉండడం తప్పనిసరి. అలా కాకుండా నిద్రలో కొంతమందికి వీర్యం బయటికి వస్తూ ఉంటుంది, స్పమ్ బయటికి వస్తుంది. అలాంటి సమయంలో ఏతికాఫ్కి ఎటువంటి భంగము లేదు. వెంటనే వెళ్ళి గుసుల్ స్నానం చేసి మళ్ళీ వచ్చి ఏతికాఫ్లో కూర్చోవచ్చు. ఒకవేళ నెలసరి వస్తే గనక అప్పుడు మాత్రం ఏతికాఫ్ భంగమైపోతుంది. నా ప్రేమ సోదర మహాశయులారా, అదేవిధంగా ఏడవ ఆలోచన ఏమిటి అంటే, ఏతికాఫ్ యొక్క సంకల్పం ఎలా చేయాలి, నియత్ ఎలా చేయాలి. ఏతికాఫ్ యొక్క నియత్ ఎలా చేయాలి అంటే, మీరు ఏ ఏతికాఫ్ అయితే ఉంటున్నారో మొట్టమొదటిగా దాన్ని నిర్ణయించుకోవాలి. ఒకవేళ నఫీల్ ఏతికాఫ్ అయితే అది మీరు ఎంత సమయమైనా సరే చేసుకోవచ్చు. మీరు ఇంతకుముందు కూడా నేను తెలిపాను, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, లేదు అన్ని రోజులు మేము ఉండలేము అనుకుంటే కనుక కొన్ని గంటలు లేదంటే కొన్ని నిమిషాలు ఇలా కూడా ఏతికాఫ్ చేసుకోవచ్చు. కానీ ఏతికాఫ్లో మన యొక్క సమయాన్ని అల్లాహ్కి అంకితం చేస్తున్నాము కాబట్టి ఎక్కువ శాతం ఎక్కువ సేపు ఏతికాఫ్ చేయడానికి ప్రయత్నించాలి.
అదేవిధంగా మనం ఏ ఏతికాఫ్ అయితే చేస్తున్నామో కొంతమంది కోరికలు కూడా కోరుకుంటారు, మొక్కుబడి కోరుకుంటారు. అయల్లా నా ఫలానా పని అవుతే రమదాన్ యొక్క మాసంలో ఎన్ని రోజులు నేను ఏతికాఫ్ ఉంటానని చెప్పి చెప్పుకుంటారు. అలాంటి ఏతికాఫ్ అయితే గనక దాన్ని వాజిబ్ ఏతికాఫ్ అంటాము. ఏ ఏతికాఫ్ అయినా సరే మొట్టమొదటిగా మనం ఇలా సంకల్పం చేసుకోవాలి, ఏ అల్లా నేను ఏతికాఫ్ చేస్తున్నాను, ఎన్ని రోజులు ఏతికాఫ్ చేస్తున్నాను, 2 రోజులు ఏతికాఫ్ చేస్తున్నాను, 3 రోజులు ఏతికాఫ్ చేస్తున్నాను, నా యొక్క ఏతికాఫ్ని అంగీకరించండి అని చెప్పి మనసులో సంకల్పం చేసుకొని మనం ఏతికాఫ్లో కూర్చుండిపోవాలి. అదేవిధంగా ఏతికాఫ్లో కూర్చునే సమయం ఏది అంటే మనం ఎప్పుడైతే మగరిబ్ సమయంలో ఇఫ్తారీ విందు చేస్తామో ఇఫ్తారీ విందు సమయంలో ఏతికాఫ్లో కూర్చుండాలి. ఒకవేళ ఎవరైనా ఒక్కరోజు ఏతికాఫ్ ఉండాలి అనుకుంటే కనుక ఉదాహరణకు అనుకుందాము, ఈరోజు సాయంత్రం ఇఫ్తారీ చేసే సమయంలో ఏతికాఫ్లో కూర్చొని రెండవ రోజు ఉపవాసం విరమించే సమయం వరకు ఏతికాఫ్లో ఉండాలి. వాళ్ళకి ఒక్కరోజు ఏతికాఫ్ పూర్తవుతుంది. అదేవిధంగా ఎన్ని రోజులు ఏతికాఫ్ ఉండాలి అనుకుంటే అన్ని రోజులు ఏతికాఫ్ ఉండవచ్చు. నా ప్రేమైన సోదర మహాశయులారా, ఇవన్నీ కూడా నేను ఆడవారి గురించి మాత్రమే తెలుపుతున్నాను. మగవారు అయితే మస్జిద్లో ఏతికాఫ్ చేయాలి, ఎటువంటి అవసరం లేకుండా బయటికి రాకూడదు, ఎప్పుడు కూడా అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఆడవారు అయినా మగవారైనా ఏతికాఫ్ అంటే అర్థం మనం తెలుసుకున్నాము, మన యొక్క సమయాన్ని అల్లాహ్కి అంకితం చేయడం. అదేవిధంగా కొంతమంది ఆడవారికి ఉన్న సందేహం ఏమిటి అంటే, గురువు గారు మేము ఏతికాఫ్లో ఉండి ఇంట్లో ఎవరు భోజనం వండడానికి లేరు, మేము వంట చేసుకోవచ్చా అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. దానికి సమాధానం ఏమిటి అంటే, మీరు 1కి 100 సార్లు ప్రయత్నించాలి. ఎవరైనా మీరు ఏతికాఫ్లో కూర్చుంటే మీకు సహాయం చేసేవారు ఉన్నారా, మీకు వండి పెట్టేవారు ఉన్నారా, లేదంటే మీ ఇంట్లో వాళ్ళకి వండి పెట్టేవారు ఉన్నారా అని చెప్పి మీరు ప్రయత్నించాలి. ఒకవేళ ఎవరు దొరకట్లేదు, ఎవరు ఒప్పుకోవట్లేదు అనుకుంటే గనక అవసరమైన పరిస్థితులలో కిచెన్ రూమ్కి వెళ్ళి వెంటనే ఎంత త్వరగా అవుతే అంత త్వరగా మీ యొక్క పనులు ముగించుకొని త్వరగా వచ్చి ఏతికాఫ్లో ఏ ప్రదేశంలో అయితే మీరు ఏతికాఫ్ కూర్చున్నారో ఆ యొక్క ప్రదేశంలో ఉండాలి. నా ప్రేమైన సహోదరీమణులారా, ఇక్కడ మీరు ఒక్క విషయం బాగా గమనించండి. ఏతికాఫ్లో మీరు ఎప్పుడైతే సంకల్పం చేసుకుంటారో మీ పూర్తి సమయాన్ని, ఎక్కువ సమయాన్ని మీరు ఏ ప్రదేశంలో అయితే ఎంచుకుంటారో అదే ప్రదేశంలో ఉండాలి. ఒకవేళ ఎవరైనా ఆ యొక్క ప్రదేశానికి వచ్చి మీతో మాట్లాడితే, ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చి మాట్లాడితే మీరు మాట్లాడొచ్చు, అంతే తప్ప వాళ్ళు ఎవరో వచ్చారని చెప్పి మీరు బయటికి వెళ్ళకూడదు. అదే విధముగా ఒకవేళ మీ యొక్క పిల్లలకి ఏదైనా పని చేయాలనుకుంటున్నారు, లేదంటే పిల్లలకి భోజనం తినిపించాలనుకుంటున్నారు, అలాంటి సమయంలో మీరు ఎక్కడైతే ఏతికాఫ్లో కూర్చున్నారో అదే ప్రదేశంలో ఉండి పిల్లలకి భోజనం కూడా తినిపించవచ్చు. అదేవిధంగా ఇంట్లో ఎవరైనా చెల్లెలు కానీ అక్కలు కానీ లేదంటే తల్లిదండ్రులు కానీ ఎవరైనా ఉన్నారు, వాళ్ళకి చిన్న చితగా పనులు ఏదన్నా ఉంటాయి, అవి చేసి పెట్టాలి అంటే ఆ పనులు కూడా మీరు ఏతికాఫ్ ఎక్కడైతే కూర్చున్నారో అదే ప్రదేశంలో ఉండి చేసి పెట్టవచ్చు. అది కూడా ఎక్కువ చేయకూడదు. మామూలుగా అవసరమైతే అవసరమండి తప్పదు అనుకుంటే గనక మీరు ఈ యొక్క చిన్ని చిన్ని పనులు కూడా ఇంట్లో ఉన్న పనులు చేసుకోవచ్చు. కాకపోతే ఏతికాఫ్ ఎప్పుడు భంగం అవుతుందంటే ఎటువంటి అవసరమైన పని లేకుండా మీరు ఆ యొక్క ప్రదేశం నుండి బయటికి వస్తే, అంటే మీరు ఒకవేళ రూమ్ ఎంచుకుంటే రూమ్ నుండి బయటికి రాకూడదు, ఒకవేళ మీరు ఒక ప్రదేశాన్ని ఎంచుకుంటే ఆ యొక్క ప్రదేశాన్ని నుండి బయటికి రాకూడదు. ఇలాంటి సమయాల్లో మీ యొక్క ఏతికాఫ్ భంగమైపోతుంది. ఈ యొక్క విషయాలను మీరు గమనించండి. ఇవి కాకుండా అవసరమైన పనులు ఏదైతే ఉంటాయో, టాయిలెట్కి వెళ్ళడం కానివ్వండి, గుసుల్ యొక్క అవసరం వస్తే గుసుల్ చేయడం కోసం కానివ్వండి, ఇంట్లో ఎవరు కూడా భోజనం చేసేవారు వండేవారు లేకపోతే భోజనం వండుకోవడం కానివ్వండి, ఇలాంటి పనులు తప్పనిసరి ఇంకా మా వల్ల కాదు, ఇంకా ఎవరు కూడా మాకు సహాయం చేసేవారు లేరు అనుకుంటే గనక అలాంటి సమయంలో మీరు మీ యొక్క ప్రదేశం నుండి బయటికి వచ్చి ఆ యొక్క పనులు చేసుకుని మళ్ళీ వెంటనే ఆ యొక్క ప్రదేశంలోకి వెళ్ళిపోవాలి. నా ప్రేమన సోదర మహాశయులారా, ఎతికాఫ్లో మీకున్న సందేహాలు ఇవన్నీ కూడా నేను క్లియర్ చేశానని చెప్పి భావిస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇన్షాల్లా మీకు సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను. అల్లాహు తాలా మనందరికీ చెప్పే కన్నా వినే కన్నా ఎక్కువగా ఆచరించే యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.